ఆర్టీసీకి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, సో దీనికి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంతకు ముందుకు నోటిఫికేషన్ కంప్లీట్ వీడియో కూడా చేశాను, ఎవరైనా చూడలేదంటే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణలో ఆఫ్టర్ ఎ లాంగ్ టైం మళ్ళీ రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారు. అంతకుముందుకు ఆర్టీసీలో నోటిఫికేషన్ కూడా వచ్చింది, బట్ అది కాంట్రాక్ట్ బేసిస్. ఇదైతే మీ ప్రొబేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ ఎంప్లాయీస్ కింద కన్సిడర్ చేస్తారు. సో ఇక్కడ చూద్దాము. సో టెన్త్ క్లాస్ బేసిస్ తోటి ఒకటి ఉంది, అండ్ అలాగే మనకి బీటెక్ వాళ్ళకి ఒకటైతే ఉందన్నమాట. సో బీటెక్ చేసిన వాళ్ళతో అప్లికేషన్ చేసుకునేది కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఉన్నాయి. సో దీంట్లో చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మీరు B E or BTech and mechanical వాళ్ళకైతే మంచి బెనిఫిట్. అండ్ స్పెషల్లీ కొన్ని జోన్స్లలో మాత్రమే ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. ఓకే, సో ఆ జోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ జోన్ వైజ్గా మీరు చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకోండి. ప్రిఫరబుల్లీ లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే సెలెక్షన్ అయితే చేస్తారంట. నోటిఫికేషన్ అప్లై చేసిన అందరికీ అయితే కాదు. మీరు ఫర్ సపోజ్ హైదరాబాద్ కానీ మీకు మీరు కాళేశ్వరంకి కానీ ఖమ్మంకి కానీ అప్లై చేసిండ్రు. సో ఫస్ట్ కాళేశ్వరంలో ఉండే లోకల్ స్టూడెంట్స్ ఎవరైతే అప్లై చేసిండ్రో వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. అండ్ అది కూడా జోన్ వైజ్గా ఉందన్నమాట నోటిఫికేషన్. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి బీసీ వాళ్ళకి వేకెన్సీస్ కూడా వన్ ఆర్ టూ అట్లా ఉన్నాయి. టోటల్ వన్ నైంటీ వేకెన్సీస్ ఏమో ఉన్నాయి. సో అది చూసుకొని అప్లికేషన్ చేసుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. So local students don't miss this opportunity.